Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఈ రోజు ఉదయం పది గంటలకు రంగరాయపురంలో సచివాలయమునందు నిర్వహించిన గ్రీవెన్స్ కార్యక్రమంలో ప్రజల నుండి అర్జీలను బొబ్బిలి శాసనసభ్యులు బేబినాయన స్వీకరించి వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి వారి సమస్యలను పరిష్కరించవలసిందిగా ఆదేశించడం జరిగింది. అనంతరం కారాల్లో జరిగిన భూమి పట్టాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని బేబినాయన లబ్ధిదారులకు పట్టాలను అందజేశారు. ఇందులో బొబ్బిలి ఆర్డీఓ, ఎంఆర్ఓ, విఆర్ఓలు, TDP నాయకులు పాల్గొన్నారు.
యాభై చెరువు ఏదైతే చెరువు మధువులు రిపేర్ అన్నారో అది అతి త్వరలోనే ఇరిగేషన్ వారికి నివేదించి మన సార్వా పంట లోపు వాటిని బాగు చేయించుతానని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా చెరుకు లారీలు, చెరుకు పంట విస్తీర్ణం ఎక్కువ ఉంది, లారీలు తక్కువ వస్తున్నాయి సంకిల్ ఫ్యాక్టరీ అని సర్పంచ్ గారు నుండి గ్రామ రైతులు నాకు నా దృష్టిలో పెట్టడం జరిగింది. తప్పకుండా సంబంధించినటువంటి ఫ్యాక్టరీ జిఎం గారితో మాట్లాడి మనకి ఎక్కువ లారీలు వచ్చే విధంగా నేను మీకు ఏర్పాటు చేస్తాను, మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఇతర ఇతర సమస్యలు ఏమున్నా అవన్నిటికీ పెద్దపీట వేసి అన్నింటినీ కూడా పరిష్కరించుకుందాం. అందరం కలిసికట్టుగా. రాజకీయం అనేది ఎలక్షన్ల వరకే, ఎలక్షన్లు అయిపోయాక అందరం ఒక కుటుంబం, ఒక గ్రామం, ఒక కుటుంబం, అందరం కూడా ఒక కుటుంబం లాగా గ్రామాన్ని బాగు చేసుకుంటూ మీ సహాయ సహకారాలతో మీ సహాయ సహకారాలతోనే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుందామని, ప్రజలందరినీ కూడా బాగు చేసుకుందామని మీకు అందరికీ కూడా సభాముఖంగా హామీ ఇస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. వేదికను అలంకరించినటువంటి గౌరవ శాసనసభ్యులు బేబీ నాయన గారికి, తర్వాత మన తహసీల్దార్ గారికి, తదితర పెద్దలందరూ ఎవరో నాకు తెలియదు, వేదికను అలంకరించిన వాళ్ళు మన భాస్కర్ రావు గారు తెలుసు కొద్దిగా, మిగతా వాళ్ళు తెలియదు. తర్వాత ఈ కారాడ గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంటే నాకు ఇప్పుడే ఒక మాట తెలిసింది, మన గౌరవ శాసనసభ్యులు బేబీ నాయన గారు ఆయన ఉన్నత కుటుంబం నుంచి వచ్చినప్పటికీ కూడా ప్రజలతోటి చాలా మమేకమై ప్రజల స్థాయితో అందరితోనే కలిసి ఉంటారని తెలుసు. కానీ ఆయనకి వ్యవసాయం మీద ఎంతో మక్కువ అని, ఆ వ్యవసాయాన్ని చేస్తారని చెప్పేసి నాకు ఇప్పుడే తెలిసింది. ఆ వ్యవసాయంలో కూడా మీ గ్రామస్తులతో పోటీ పడలేదని వారే స్వయంగా అంగీకరించారు. దీన్ని బట్టి ఏంటంటే కారాడ గ్రామస్తులు వ్యవసాయానికి ఎంత పెద్ద పీట వేస్తారో నాకు అర్థమైంది.
అయితే మీకు ఇటువంటి ప్రజలతో మమేకమై అందరితో కలిసిమెలిసి ఉండేటటువంటి శాసనసభ్యులు దొరకడం మీ అదృష్టంగానే భావిస్తాను నేను. మీ అదృష్టమే కాదు, ఇక్కడ మేము అందరం పనిచేస్తున్నాం కాబట్టి మేము కూడా ఈ పని చేసినంత కాలం అది కూడా మా అదృష్టంగానే భావిస్తాము. ఇక ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనకి గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు ఏమి ఇచ్చినటువంటిలో కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలన్నింటినీ సవరిస్తూ కొన్ని మార్గదర్శకాలు విడుదల చేసి కొంత మార్పులు చేర్పులతోటి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేయడం జరిగింది.
శ్రీ బేబీ నాయన గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున, వేదిక ముందు ఉన్నటువంటి రైతులందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గ్రామ ప్రజలకి అందరూ కూడా నమస్కారం. మనకి గతంలో రీసర్వే జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అక్కడ అప్పుడు ఇచ్చినటువంటి పాస్ పుస్తకాలపై ఉన్నటువంటి ఆ చిత్రాలు తొలగించి అధికార రాజముద్రికతో నీలం కవరట్లతో మనందరికీ కూడా భూమి మీద రైతుదే హక్కు అని చెప్పే విధంగా మనకి ఈ పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఇవి భూ హక్కు రిజిస్టర్, భూ హక్కు పత్రం అది. అయితే ఇందులో రీసర్వే జరిగి మనకు సుమారుగా రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు ఎనిమిది వందల ఇరవై ఆరు పాస్ పుస్తకాలు రావడం జరిగింది, ఎల్పిఎం రావడం జరిగింది. అయితే ఏ తప్పులు లేకుండా, ఏవైనా ఫోటో తేడా ఉన్నా, ఫోటో సరిగా కనిపించకపోయినా, లేదనుకుంటే పేరు తప్పుపడినా, లేదా సర్వే నెంబర్ తప్పుపడినా అటువంటి పుస్తకాలు ఒక పది శాతం ఏమైనా వచ్చి ఉంటే వాటిని మళ్ళీ మనం వెనక్కి పంపించి మిగిలినటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా చనిపోయినటువంటి రైతు ఉంటే వాళ్ళకి మీ పాస్ పుస్తకం ఇచ్చేస్తాం. వాళ్ళతో చనిపోయిన మీరేమి గాబరపడవలసిన పని లేదు, అది మీరు ముందు తీసేసుకోవాలి. ఆ ఇంటి సభ్యులు భార్య బతుకుంటే భార్య కానీ, లేదా ఇంట్లో ఏ సభ్యులు ఉంటే ఆ బుక్ మేము ఏకే ఈకేవైసీ తీసుకొని, ఎలాగైతే మన రేషన్ కార్డులు మన స్మార్ట్ కార్డులు ఇచ్చామో ఈకేవైసీ తీసుకొని అదేవిధంగా మీకు ఇచ్చేస్తాం. ఇచ్చేసిన తర్వాత ఆ డెత్ అయినటువంటి ఆయన పేరు ఉన్నటువంటి పాస్బుక్ని ఆ కుటుంబ సభ్యులందరికీ సమానంగా పంపడం జరుగుతుంది. అటువంటి ఏమైనా అప్లై చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, గాబరపడవలసిన పని లేదు. ఆ పుస్తకాలు ఏమైనా ఉంటే మీకు ఇచ్చేస్తారు.
ప్రెసిడెంట్ సొంత సంజీవ్ రెడ్డి గారి నుంచి పట్టదారు పాస్బుక్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రా ఇట్రా రైతు అదే అదేవిధంగా గంట సత్యనారాయణ గారి నుంచి పాస్బుక్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గంట సత్యనారాయణ గారు ఇక్కడే ఉన్నాడు. తర్వాత.